హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు గార్డెన్లో ఈవినింగ్ వర్క్ అయితే ధనియాలు వేసుకున్నాను అనమాట. ఆల్రెడీ 3 టబ్స్ రెడీగా ఉన్నాయి. మళ్ళీ అవి హార్వెస్ట్ చేసుకుంటే నెక్స్ట్ కావాలి కాబట్టి ఇవైతే నానబెట్టుకున్నా ముందు రోజు నైటే, అంటే నిన్న నైట్ నానబెట్టాను. అలానే ఓల్డ్ సాయిల్ మార్నింగ్ అంతా ఎండలో పోసాను అనమాట. దాంట్లో బాగా ఎండింది ఆవు ఎరువు ఉంటే అవంతా వేసుకున్నా. ఈ లైట్ వెయిట్లో ఫిల్ చేస్తున్నాను. ఎండిపోయిన ఆకులు ఉన్నాయి, అవన్నీ వేసుకొని పైన సాయిల్ వేసేసి ఈ నానబెట్టుకున్న ధనియాలు వేసి కొంచెం వర్మీ కంపోస్ట్, కొంచెం కోకోపీట్ మిక్స్ చేసి ఉంది, అది పైన వేసేసి గట్టిగా అదుముకుంటే మనకి జస్ట్ వాటర్ పోసినప్పుడు అవి విత్తనాలు పక్కకు పోకుండా ఉంటాయి. లాస్ట్ టైం ఇట్లానే నానబెట్టి వేస్తే మొత్తం అన్ని విత్తనాలు కూడా మొలకొచ్చాయి. సో ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి. Happy gardening.